ఇక్కడ మనకి సిఆర్డిఏ తరఫున మన మండల ప్రాంతంలో కొత్తగా మన ఒక స్కిల్ హబ్ అని అమరావతి స్కిల్ హబ్ అని స్టార్ట్ చేశారండి ఇప్పుడు దీనికి సంబంధించి మనము కొంతమందిని మొబిలైజ్ చేయడం జరిగింది ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉండే నిరుద్యోగ యువత అయితే ఎవరైతే ఉన్నారో యువత యువకులు ఇద్దరికీ కూడా మనకి అసిస్టెంట్ సర్వే అనే బ్యాచ్ని స్టార్ట్ చేశామండి మొన్న పన్నెండు తారీఖు స్టార్ట్ అయింది ఫిబ్రవరి ఫస్ట్ వరకు దీన్ని కొనసాగిస్తామండి సక్సెస్ఫుల్గా ఈ ముప్పై మంత్తో మొత్తం ఫస్ట్ బ్యాచ్ని స్టార్ట్ చేశాము తర్వాత నెక్స్ట్ బ్యాచ్ మనం సైంటీనియస్గా ఈ ఎలక్ట్రికల్ తీసుకుందాం అనుకుంటున్నాము సార్ ఈ రెండు బ్యాచ్లు కూడా మొబిలైజ్ చేయడం జరుగుతుంది త్వరలో అతి త్వరలో ఎలక్ట్రిషియన్ బ్యాచ్ స్టార్ట్ చేస్తాము అయితే మనకి ఇప్పుడు ఈ ప్రాంత ప్రజలకి నిరుద్యోగులు ఎవరు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం ఇటువంటి స్కిల్స్ సర్వేయర్ కానీ ఎలక్ట్రికల్ కానీ ట్రబింగ్ కానీ కన్స్ట్రక్షన్ రిలేటెడ్ ట్రేడ్స్ అన్నిటిలో కూడా మేము ట్రైనింగ్ ఇస్తామండి మేము న్యాప్లో అన్ని ట్రైనింగ్స్ ఉంటాయి ఇలా ఏపీఎస్ఎస్డిసి మన న్యాక్ అలాగే సిఆర్డిఏ సంయుక్త ఆధ్వర్యంలో ఇది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు కాబట్టి అది వాటికన్నింటి దీన్ని వాళ్ళ కాల మీద వాళ్ళు నిలబెడేలాగా వాళ్ళ చేతిలో ఉత్తి ఉండేలాగా వాళ్ళకి ఉపాధి కల్పించాలని సదుద్దేశంతో మన సిఆర్డిఏగా ఎన్ఏసి అలాగే ఏపీఎస్ఎస్డిసి ఆధ్వర్యంలో సిలబస్ కూడా ఎన్ఎస్డిసి ద్వారా వస్తుంది సిలబస్ ఎన్ఎస్డిసి సిలబస్ మన నేషనల్ లెవెల్లో ఉండేది మనకి ఎగ్జామ్స్ కూడా వాళ్ళ పేపర్స్ ఉంటాయి వాళ్ళ సిలబస్ ఫాలో అవుతుందో అప్ అప్గ్రేడింగ్ ఏమేమి ఉంటాయో లేటెస్ట్ టెక్నిక్స్ ఏమి ఉంటాయో ఆ సర్వేయింగ్ అనుకోండి మనకు ఉదాహరణ సర్వేయింగ్లో చైన్ నుండి టోటల్ స్టేషన్ వరకు మొత్తం సిలబస్ ప్రకారం అన్నీ చెప్తా ఉన్నాను అన్నింటిలో కూడా మేము ప్రాక్టికల్ చేస్తాము అందులో ఎన్ఈసీ మెయిన్గా ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ప్రాక్టికల్స్ ట్వంటీ పర్సెంట్ తీది ఉంటున్నారు కంప్లీట్ నోట్స్ కూడా ఇస్తాం పిల్లలకి కాబట్టి ఇంట్రెస్ట్గానే వస్తున్నారు సార్ ఇక్కడ ఎదుటి ఇంకా మేము ముందు ముందు దీని ఇంకా ఆధార్ కార్డు వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఫోటోస్ మెయిన్గా తీసుకుంటా ఉంది అంత ఫ్రీ అండి ఇక్కడ మనకి ఇచ్చే స్టేషనరీ మెటీరియల్ కానీ ఇక్కడ ఏ ట్రైనింగ్ ఫీజు ఉండదు ఉచితంగా నేర్చుకొని చక్కగా ఉపాధి పొందుతారని ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను ఈ ట్రైనింగ్ అనేది మా ఫ్యూచర్ మా ఫ్యూచర్ బాగుంటుంది అని కూడా ఇంట్రెస్ట్గా జాయిన్ అయ్యాము ఇది ఇందులో చెప్పే టీచింగ్ కూడా టీచర్ టీచర్స్ కూడా మాకు ఎంతో బాగా క్లారిటీగా అంతా కూడా వివరంగా చెప్తున్నారు బాగా యూస్ఫుల్ అవుతుంది ఇది నెక్స్ట్ ఇప్పుడు సిఆర్టీఏలో ఏదైనా కాంట్రాక్ట్స్ వర్క్ జరిగినా కూడా మమ్మల్ని మాకు ప్రిఫరెన్స్ ఇచ్చేసి మాకు లైఫ్కి ఏదైనా బెనిఫిట్ అయ్యే విధంగా తీసుకుంటామని చెప్పి చెప్పాను ఇప్పుడు సర్వే జాబ్ అక్కడ ఫైవ్ డేస్ నుంచి మాకు సర్వేయింగ్ కోర్సులో అన్ని రకాలు ఎన్ని రకాల సర్వేస్ ఏమన్నీ నేర్పుకున్నాను మేము ఇక్కడ సర్వేయింగ్ కోర్స్లో ప్రతిదీ అలా సర్వే చేయాలి అసిస్టెంట్ సర్వే అవన్నీ కూడా నేర్చుకుని ఇక్కడ మా ఇరవై నాలుగు గ్రామాల్లో ఏ సరే జాబ్ వేసుకుంటాను దానికి అప్లై చేసుకోవడానికి జాబ్ చేసుకోవడానికి కూడా మాకు యూజ్ అవుతుందని చెప్పేసి వస్తున్నాం అన్నమాట మేము ఇక్కడికి జాబ్ లేదు కాబట్టి సిఆర్డిఏ వాళ్ళు తీసుకొచ్చినట్టు వెల్ఫమ్ థ్యాంక్స్ అని అన్నమాట